చాలామంది కార్పొరేట్లు చేరుతున్నారు ఇవాళ. కానీ ఆల్రెడీ మాకు పటిష్టమైనటువంటి నాయకత్వం ద్వారా చాలామంది మా కార్యకర్తలు కార్పొరేట్లు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రాంతంలో చేర్చుకోలేము మేము. కాబట్టి ఒక మేయర్ గారే మోడీ గారి నాయకత్వం నమ్మి, బీజేపీ సిద్ధాంతాన్ని నమ్మి, ఇక్కడ మోడీ గారు ప్రభుత్వం చేసే అభివృద్ధిని నమ్మి చూసిన తర్వాత ప్రజల వాస్తవాలు తీసుకున్న వచ్చిన తర్వాత వద్దనట్లను చాలామంది కార్పొరేట్లు రెడీ ఉన్నారు. ఇప్పటికి కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు చాలామంది. కానీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళని అవమానపరచడమో హేళన చేయడం కాదు. ఇప్పటికే ఆయా డివిజన్లో భారతీయ జనతా పార్టీ చాలా పటిష్టంగా ఉంది. కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ చాలా శక్తివంతంగా ఉంది. కార్పొరేట్గా గెలిచే స్థాయిలో చాలామంది మా కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి గెలిచే టైంలో కార్యకర్తలను గెలిపించుకోవాలని చెప్పి ఆలోచన మాకు ఉంది. కాబట్టి మా కార్యకర్తలను నాయకులను ప్రోత్సహించాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి కొంచెం అవాయిడ్ చేస్తున్నాం.
అంటే పోటీ మీకు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యన ఉండబోతుందా?
100% కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. బీఆర్ఎస్ అడ్రస్ కూడా పోతుంది.
ఇంకోటి దావోస్ విషయంలో మేము ఎక్కువ పెట్టుబడులు తీసుకోవచ్చని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, దావోస్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ గతంలో గిదైపోయింది. కేసీఆర్ కూడా సూటు బూట్ వేసుకొని పోయి ఆడపోయి పేపర్లు చూపెట్టుడు, చప్పలు కొట్టుడు, మీడియాలో 3-4 రోజులు లక్షల కోట్లు వేల కోట్లు ఇలా పెట్టుబడులు వస్తున్నాయి, సంస్థలు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి చెప్పారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గదే చేస్తున్నది. ఇవాళ ఇక్కడ కంపెనీలే అక్కడ పోయి ఏమో చేసుకుంటున్నాయి. ఇప్పుడు నేనేమంటున్నానంటే 2014 నుంచి ఇప్పటి వరకు, 2014 నుంచి ఇప్పటి వరకు మీరు దావోస్ పోయారు కదా, ఇప్పటి వరకు ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని సంస్థలు ఇడికి వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, దాంతోపాటు ఎన్ని సంస్థలు వాపసు పోయినాయి, వాటి మీద శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా? విడుదల చేయండి, ప్రజల వాస్తవాలు వివరించండి. ఇవాళ ఏం లేకున్నా ఇవాళ వీళ్ళ లెక్కలు చెప్తే 5 లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి ఇప్పటికే. మరి ఎన్ని వచ్చినాయి? ఇలా 10% కూడా రాలి ఇప్పటివరకు కూడా. కానీ పోవడం రావడం కాదు కదా, శ్వేతపత్రం మీ కరెక్ట్ మీద నిజాయితీ ఉంటే, మీరు నీతివంతులైతే 2014 నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి వీటి మీద శ్వేతపత్రం విడుదల చేయాలి. మాకు ఆ అజమాయిషి లేకనే ఇబ్బందులు అన్నీ లేకుండా ఇప్పటికి సగం మంది జైలు పోతున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి నిధులు విడుదల చేసే అవకాశం ఉంటుంది, నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది తప్ప దీని మీద కేంద్ర ప్రభుత్వానికి ఆజమాయిషి ఉండదు. మనం వాస్తవం తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఆజమాయిషి ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. కానీ దోసుకునేది వాళ్ళే, విచారణ వాళ్ళంటే ఏడ నడుస్తుంది? సరే, ఎవరు దోసుకున్నారు అనేది విచారణ చేయాల్సిందే. విచారణ చేస్తే బయటకు వస్తుంది. కానీ ఉన్న రోజులు విచారణ గురించి ఎవరు మాట్లాడలే కదా. ఇప్పుడు అది బీఆర్ఎస్ పార్టీ అధికారం అప్పుడు విచారణ ఎందుకు జరపలే? అప్పుడు ఆరోపణలు వచ్చినాయి కదా, నేను కూడా అభివృద్ధి ఆరోపణలు చేసినా కదా.
కానీ ఫెడరల్ స్ఫూర్తికి ఇది విరుద్ధం కదా. రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో ఈ రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు.
మేము ఎక్కడ మేము ఆపం, మేము వీళ్ళని ఆపం. రేషన్ కార్డు ఎట్టి పరిస్థితుల్లో ఆపం మేము. ఇప్పుడు రేషన్ బియ్యం ఇవ్వడం ఆపం మేము, ఇల్లు ఇవ్వడాన్ని ఆపం. కానీ ఎట్లా నేరుగా ఇస్తామో మేము ఇస్తాం, ఎట్లా నేరుగా మేము రేషన్ బియ్యం ఇస్తాం మేము ఇస్తాం.
ఆపే ప్రసక్తి లేదు, పేద ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేదు. కానీ ఎక్కడ పేద ప్రజలు ఇబ్బంది పడితే దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీ ఫోటో పెట్టుకొని వద్దంటలేము కదా మేము, లేదా మోడీ గారి ఫోటో ఒక్కటే పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం పేరు మాత్రమే పెట్టాలంటలేం కదా. మీ వాటా ఉంటే మీరు పెట్టాలి, మా వాటా ఉంటే మాది పెట్టాలి. ఇది మన వాటా అవుతుంది, దీన్ని గుర్తించాలి. గత ప్రభుత్వం లెక్కనే మీరు వ్యవహరిస్తా అంటే ఇలా నష్టపోయి పేద ప్రజలు నష్టపోతుంది. కాబట్టి అంటే నష్టపోయిన పేద ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి వాళ్ళు ఆదుకుంటాం మేము. ఆపే ప్రసక్తే లేదు. ఇండ్లు కానీ రేషన్ బియ్యం కానీ ఆపే ప్రసక్తే లేదు. నేరుగా ఎట్లా చేస్తుందో ఆ రూట్ను మేము వెతుకుంటాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని బోర్డు పెట్టాల్సిందే. అరే ఇండ్లు అడుగుతారు, ఇండ్లు ఇస్తాము, పేద ప్రజలు ఆలోచిస్తాము, మేము ఫోటోల కోసం లొల్లి కాదు. కానీ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలోని పేదలకు న్యాయం జరగాలంటే కేంద్రానికి సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి 10 సంవత్సరాలు మోడీ గారి ఫోటో పెట్టాల్సి వస్తుందని చెప్పి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ముద్రించిన రేషన్ కార్డు కూడా పక్క పడేసిండు కేసీఆర్. రేషన్ బియ్యం ఇచ్చేది ఎవరు చెప్పాలి మరి? రేషన్ బియ్యం ఇచ్చేది ఎవరు ఇచ్చేది? ఈ దేశంలో 80 కోట్ల మంది పేదలకు రేషన్ బియ్యం ఇస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మీరు రేషన్ కార్డులలో కేంద్ర ప్రభుత్వం పేరు పెట్టడానికి మీకున్న అభ్యంతరాలు ఏంది? ఎందుకు పెట్టారు? అంటే సొమ్మొక్కది సోకూడదా? మేము ఇల్లు ఇవ్వడానికి వీళ్ళు అట్లా ఇట్లా మొండికేస్తే నేరుగా పేద ప్రజలకు ఏ విధంగా ఇల్లు ఇవ్వచ్చో ఆ రూట్ను మేము వెతుకుంటాం. మేము వీళ్ళు ఇట్లా రేషన్ కార్డుల మీద ఫోటోలు పెట్టకుంటే, మోడీ గారి ఫోటో కానీ కేంద్ర ప్రభుత్వం పేరు పెట్టకుంటే నేరుగా రేషన్ కార్డు ఎట్లా ఇస్తుందో మేము ఆ రూట్ వెతుకుంటాం. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మీరు మేము కలిసి పనిచేయాలి. రెండు ప్రభుత్వాలు పోటీ పడకుండా భేషజాలను మరిచి ఇద్దరం కలిసి ఉంటేనే, ఒకరికొకరు సహకరించుకుంటేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, తెలంగాణలో పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఏ రాష్ట్రంలో లేని సమస్య తెలంగాణలో ఎందుకు వస్తుంది? మీకున్న ఇబ్బందులు ఏంది? కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నప్పుడు పేరు చెప్పడానికి మీకున్న ఇబ్బందులు ఏంది చెప్పండి. మీ ఫోటో పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ముఖ్యమంత్రి గారు ఫోటో పెడతారా, ఇంకో ఫోటో పెడతారా, పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఈ ఫోటో ఎందుకు పెట్టారని నేను అంటున్నాను.